హాయ్ శ్రీ వెంకటేశ్వర స్వామికి నమస్కారం. శనివారం ఇవాళ మా స్పెషల్ ఏంటంటే ఉప్మా, జీడిపప్పు ఉప్మా. మళ్ళీ చేయాలి. Hi one in all T V వ్యూవర్స్కి నమస్కారం. ఈరోజు శనివారం స్పెషల్ టిఫిన్, జస్ట్ లైక్ ఉపవాసం ప్రసాదం. ఇవాళ స్పెషల్ ఏంటంటే జీడిపప్పు ఉప్మా దోశ. ఇది టేస్ట్ చేద్దాము. ఇది చట్నీ ఉన్న అవసరం లేదు, ఇది పెరుగు చట్నీ. పెరుగు చట్నీలు కూడా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఆఖరికి ఇది కూడా మామిడికాయ పచ్చడి కూడా వేసుకున్నాను. ఇది ఉప్మాతో పాటే తినాలి ఇలా. అంటే పెసరట్టు ఉప్మా ఎంత టేస్ట్ ఉంటుందో ఇది అంతకంటే టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టేస్ట్ చేసి చూద్దాము. ఇలా ఫుల్గా ముంచుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా సరిపడా వేసుకోవాలి. ఏది ఎక్కువైనా బాగోదు. వాహ్, అదిరిపోయింది టేస్ట్. జీడిపప్పు స్పైసీ, పెరుగు చట్నీలో కొంచెం పులుపు. ఇప్పుడు మామిడికాయ పచ్చడితో కూడా, మామిడికాయ పికిల్ నిల్వ పచ్చడి టేస్ట్ చేద్దామా? ఇది కూడా అదిరిపోయింది. కొత్త మామిడి పచ్చడి చాలా ఘాటుగా ఉంది. ఉప్మా వాహ్, అదురు. వేడేడి దోశలు, జీడిపప్పు ఉప్మా దోశలు నాలుగు తింటే సరిపోతుంది ఈ రోజుకి.
ఆత్మారాముడు శాంతించాడు. జై శ్రీరామ్. శ్రీ శ్రీ వెంకటేశ్వర, మా ఇంటి కులదైవం, ఐదు కోట్ల ఆరాధ్య దైవం.
సూపర్గా ఉంది.